హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఎలక్షన్స్ కంటే ముందే D S C, D E O and R T C, F B O, G P O సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు anganwadi ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల యొక్క డిమాండ్ కనిపిస్తుందండి. సో ఎప్పటి నుంచో జాబ్ క్యాలెండర్ ద్వారాగా మరి భర్తీ చేస్తామనేసి చెప్పుకుంటూ వచ్చారు. మరి ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ లేదు. వారంలో నోటిఫికేషన్, రెండు నోటిఫికేషన్లు వస్తున్నాయి, మూడు నోటిఫికేషన్లు వస్తున్నాయి అనేసి ఇట్లా జాప్యం చేయడమే తప్ప తెలంగాణలో నోటిఫికేషన్స్ అనేది ఇంకా ఆలస్యంగా జరుగుతున్నాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజెంట్ నిన్నటి వరకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ సెప్టెంబర్లో అయిపోతే మరి అక్టోబర్ నవంబర్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేది వస్తాయి అనుకుంటే ఇప్పుడు ఈ స్థానికమే కష్టంగా ఉన్నది. ఇప్పటి వరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ సంబంధించినటువంటి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది. అదేవిధంగా పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉన్నదో అవి సవరణకు దక్కని గవర్నర్ ఆమోదం కూడా ఉన్నది. ఇంకా మనకు హైకోర్టు గడువు ఇరవై ఐదు రోజుల్లో ఉన్నది. ఈ ఇరవై ఐదు రోజుల తర్వాత మరి దీనికి సంబంధించినటువంటి ఏంటి విధి విధానాలు రూపొందిస్తారా అనేది ఒక చర్చనీయ అంశం. ఈ స్థానికంతోనే ఇప్పుడు ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ ముడిపడి ఉన్నాయండి. సో ప్రజెంట్గా చూసుకున్నట్లయితే విద్యార్థులు ప్రధానంగా డిమాండ్ చేసేటటువంటి ఉద్యోగాల్లో D S C, D E O, R T C, F B O, G P O, anganwadi ఉద్యోగాలతో పాటు ఇక్కడ చూడొచ్చు సార్, మేజర్గా మనకు ఏదైతే గ్రూప్స్ సంబంధించినటువంటి group one, group two, group three and deputy surveyor, police constable సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు పవర్ సెక్టర్లోని కూడా ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ విద్యార్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అండి. సో ఎంతోమంది నిరుద్యోగులు మరి జీపీఓల పోస్టులు నిరుద్యోగులతో భర్తీ చేయాలనేసి మరి ఎంత ఎన్నిసార్లు కూడా వినతి పత్రాలు ఇచ్చినా ఎన్ని ధర్నాలు చేసినా కూడా ప్రభుత్వము ఇప్పటి వరకు స్పందించలేని పరిస్థితిలో ఉన్నది. మరి నిన్నటి నిన్న ఇక్కడ చూడొచ్చు, ఖమ్మంలో చాలామంది నిరుద్యోగులు ఉద్యోగార్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. ఇప్పటికే విధుల్లో ఉన్నటువంటి ఉద్యోగాలతో కాకుండా నిరుద్యోగులతో భర్తీ చేయాలన్నటువంటి డిమాండ్ను తీసుకువచ్చి రావడం జరిగింది. సో ఇక్కడ మనకు ఇంకొక డిమాండ్ ఏంటిదంటే ఖాళీగా ఉన్నటువంటి పదివేల టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్ కనబడుతుంది. ఇప్పటికే టెట్ ముగిసింది, కానీ ఫలితాలు ప్రకటించినటువంటి ప్రభుత్వము మళ్ళీ నోటిఫికేషన్ మాత్రం జాప్యం ఎందుకు చేస్తుంది? మరి గతంలో నుంచే చెప్పుకొని వస్తున్నటువంటి ఏదైతే జాప్యం ఇప్పటివరకు కూడా కనపడుతూనే ఉంది. గతంలో ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో రీషెడ్యూల్ చేస్తారనేసి చాలాసార్లు అటు డిప్యూటీ సీఎం అయినా సరే సీఎం సార్ అయినా సరే చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఆలస్యమే జరుగుతుంది. మరి పాత నోటిఫికేషన్లు భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇస్తామనేసి చెప్తున్నారు. మరి ఈ పాత నోటిఫికేషన్ ఎప్పటి వరకు భర్తీ చేస్తాయో ఒక క్లియర్ కట్గా ఒక టైం అనేది ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేయాలనేసి ఇక్కడ నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అనేది. సో అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి విద్యార్థులకు ఏజ్ సంబంధించినటువంటి పెరిగిపోతుంది, దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు ఏజ్ ఇవ్వాలనేసి విద్యార్థుల యొక్క డిమాండ్ ఇక్కడ మనకు కనబడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో దీనికి సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే డీటెయిల్స్, DSC సంబంధించినటువంటి ఉద్యోగాలు పది నుంచి ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, DEO సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపుగా రెండు వేల ఎనిమిది తర్వాత ఇప్పటి వరకు నోటిఫికేషన్ లేదు. మరి నోటిఫికేషన్ను చాలా త్వరగా ఫాస్ట్ చేయాలనేసి విద్యార్థుల యొక్క DEO సంబంధించినటువంటి ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ వినతి పత్రాలను ఇవ్వడం జరిగింది. RTC సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కూడా ఎండి సజ్జన్నార్ కూడా మరి ప్రకటిస్తామనేసి చెప్పడం జరిగింది. FBO సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే దాదాపు కూడా FBO సంబంధించినటువంటి నోటిఫికేషన్ పోయినసారి బడ్జెట్ అండ్ ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది. ఇక GPO సంబంధించినటువంటి నిరుద్యోగులతో భర్తీ చేయాలనేసి దాదాపు ఐదు వేల పోస్టులు కూడా డిమాండ్ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. anganwadi ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ కూడా మరి ఇక్కడ దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి గతంలో సీతక్క గారు చెప్పినటువంటి మాటల్లో కూడా కనబడుతుంది. సో ఇవన్నీ కూడా ఎప్పుడు భర్తీ చేస్తారన్న దానిపై ప్రభుత్వంపై ఒక డిమాండ్ని తీసుకురావడం జరుగుతుంది. ఇవి కాకుండానే A E A E librarian, horticulture, agriculture, sports, P E T, P D and anganwadi, R T C డ్రైవర్లు, మోడల్ స్కూల్, గురుకుల, డిఎల్, జేఎల్పి ఇక్కడ మొత్తం కూడా ఉద్యోగాలు భర్తీ చేయాలనేటువంటి ఇక్కడ కోరుతున్నవి ఈ ఉద్యోగాలు కనుక చూస్తున్నాం. సో మనకు మొత్తానికైతే తెలంగాణలో మాత్రము ఉద్యోగ నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే మనకు వచ్చే ఏడాదిలోనే కనబడుతుంది. ఎందుకంటే ఈ డిసెంబర్ వరకు పాత నోటిఫికేషన్స్ అన్నీ కూడా భర్తీ చేసి ప్రభుత్వము కొత్త ఏడాదిలో కొత్త జాబ్ క్యాలెండర్ అమలు చేయాలన్న దిశలో ఉంటుంది. ఈ స్థానిక సంస్థల లోపు కనుక చూసుకున్నట్లయితే ఒకటి రెండు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో మొన్న చూసిన మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో అయినా సరే అటు చూసుకున్నట్లయితే మేజర్గా మనకు ఏదైతే ప్రభుత్వం సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏదైతే సర్జరీకి సంబంధించినటువంటి ఏదైతే డాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో వన్ బై వన్ నోటిఫికేషన్లు ప్రభుత్వం ఇటు ఇస్తూనే ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి my dear friends. Notifications అనేది కొత్త ఏడాదిలోనే రాబోతున్నాయి. ఈ ఏడాది మొత్తం ఈ క్లియర్గా ఈ యొక్క ఎలక్షన్స్, అదేవిధంగా పాత నోటిఫికేషన్స్, అదేవిధంగా కమిటీలు ఇచ్చేటటువంటి రిపోర్ట్ను బట్టి ఈ యొక్క ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ప్రజెంట్ తెలంగాణలో కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే వచ్చే ఏడాదిలో మీరు ఒక విజేతగా ముందుకు వెళ్ళొచ్చు. ఇది ఈరోజు సంబంధించినటువంటి మనకు ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.